వైసీపీలో రాజీనామాల సంఖ్య అయితే పెరుగుతోంది వరుసగా. ఐదుగురు ఎమ్మెల్సీల తర్వాత ఇప్పుడు ఆరో సంఖ్య మండలి నుంచి, అది కూడా వైస్ చైర్మన్ రాజీనామా చేశారు, మైనార్టీకి సంబంధించిన మహిళ. వైసీపీకి ఆ వరుస రాజీనామాలతో జగన్మోహన్ రెడ్డి ఏమైనా భయపడిపోతున్నారా, కంగారు పడిపోతున్నారంటే ఆ పరిస్థితి ఏం లేదు. అక్కడ పోయేవాళ్ళు పోనేవాళ్ళు అన్నట్టుగానే ఉన్నాడు ఆయన. కానీ ఎందుకు రాజీనామా చేస్తున్నారు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారంటే కేంద్రం ఒత్తిడి ఉందనో, లేదు అంటే వాళ్ళు ఆ పదవులు ఎదుర్కొన్నారనో, పార్టీ మారడం కోసం రకరకాల రీజన్లు. కానీ ఎమ్మెల్సీలు ఎందుకు రాజీనామా చేస్తున్నారు? ఎమ్మెల్సీలు రాజీనామా చేయడం వల్ల టీడీపీకి ఏమైనా ప్రయోజనం ఉందా? ఇమీడియట్గా ఆ ప్లేస్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సభ్యులను ఏమన్నా మండలికి పంపిస్తారంటే అది కూడా లేదు. ఎందుకంటే వీళ్ళు రాజీనామాలు ఆమోదించట్లేదు. అక్కడ ఆ స్థానంలో వైసీపీకి సంబంధించిన చైర్మన్ ఉన్నంతకాలం రాజీనామా ఆమోదం జరుగుద్దా లేదా అని అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆయన కాలపరిమితి ఇంకా రెండేళ్ల వరకు ఉంది. ఈ లోపల వీళ్ళు రాజీనామాలు చేసినా సరే అఫీషియల్గా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలుగానే చలామణి అవ్వాలి. కాకపోతే రేపొద్దున్న ఏదైనా బిల్లుకి సంబంధించి ఓటింగ్ జరిగితే వీళ్ళు వ్యతిరేకంగా ఓటింగ్ వేయొచ్చేమో మేబీ. కానీ రాజీనామాకు ఒక రేటు ఉందా అనే ప్రచారం అయితే జరుగుతుంది. దాని ప్రకారమే రాజీనామాలు చేస్తున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. రాజీనామాకు సంబంధించి వైసీపీ రాజీనామా చేస్తే వాళ్ళకి రేటు కట్టేది ఎవరు, ఏ ప్రయోజనం ఆశించి వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు, ఇదైతే అర్థం కావట్లేదు. కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎమ్మెల్సీల రాజీనామాల వెనక ఫైనాన్షియల్గా అంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఆధారంగా, లేదంటే బల్క్గా ఇంతనే అమౌంట్ ఇచ్చి, అంటే మన రాజ్యసభకు సంబంధించి కానీ ఇప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించి కానీ బల్క్గా ఇంత అమౌంట్ ఇచ్చి వాళ్ళతో రాజీనామాలు చేయించుకుంటున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. కానీ రాజీనామా చేసిన వాళ్ళు ఇమీడియట్గా వేరే పార్టీని అయితే ఎంచుకోవట్లేదు. ఇప్పుడు తాజాగా వైస్ చైర్మన్ రాజీనామా చేసింది ఆమె మండలి మండలి నుంచి భారతీయ జనతా పార్టీలో చేరిపోయారు. అలాగని కొంతమంది మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ రాజీనామాలు చేసి ఏ పార్టీలో చేరకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బాలినేని శ్రీనివాసరెడ్డి, లేదంటే సామినేని ఉదయభాను, వీళ్ళు మాత్రం Janasena లో చేరారు. అలాగే కిలారి రోసయ్య ఇలాంటి వాళ్ళు. కొంతమంది ఇప్పుడు అవంతి శ్రీనివాస్ ఉన్నాడు, ఆయన ఇంకా ఏ పార్టీలో చేరలేదు. కాకపోతే మొన్న తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు కాబట్టి ఆయన రా భవిష్యత్తులో టీడీపీలో చేరతారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా రాజీనామాకు రేటు పలుకుతుందా, అందుకే రాజీనామాలు జరుగుతున్నాయనే చర్చ అయితే నడుస్తోంది.